వాలి ప్రాణాలు ఇంకా పోలేదు. అతను కళ్ళు తెరిచి అటూ ఇటూ చూశాడు. తన కొడుకు దగ్గర నిలబడి ఉన్న సుగ్రీవుడు కనిపించాడు. వాలి సుగ్రీవుడితో ఇలా అన్నాడు, నిన్ను రాజ్యం నుంచి వెళ్ళగొట్టి నీ భార్యను హరించానని నన్ను తప్పుపట్టకు. మనమిద్దరము రాజ్యసుఖం పంచుకోవడము, సోదర స్నేహంతో ఉండటము రాసిపెట్టలేక నా బుద్ధి అలా పోయింది. నేను చచ్చిపోతున్నాను గనక నువ్వు వానరరాజువుకా నా ఈ చివరి కోరిక ఎంత కష్టమైనా తీర్చు. నాకు ప్రాణం కన్నా ఎక్కువైన వాడు అంగదుడు. వాణ్ణి నీ కొడుకులాగే చూసుకో. వాడికి ఏ లోటు రానీకు. వాడికి ఇక నువ్వు తప్ప ఎవరూ లేరు. వాడు నీ అంత పరాక్రమం కలవాడు. అన్ని విషయాలలోనూ నీకు తోడుగా ఉండగలడు. సుషేణుడి కూతురు నా భార్య అయిన తార చాలా సూక్ష్మబుద్ధి గలది. రానున్న కష్టాలను ముందుగా తెలుసుకోగలదు. అందుచేత ఆమె చెప్పినట్టు చెయ్యి. లేకపోతే నీకు ఆపద కలుగుతుంది. నాకు దేవేంద్రుడిచ్చిన కాంచనమాల ఇప్పుడే నువ్వు తీసుకో. నేను చచ్చిపోతే దీని కాంతి పోతుంది. వాలి చెప్పిన దానికి సుగ్రీవుడు వినయంగా తల ఆడించి కాంచనమాల తీసుకున్నాడు. తరువాత వాలి అంగదుణ్ణి దగ్గరగా పిలిచి కొన్ని హితాలు చెప్పాడు. అతను తన పట్ల ప్రవర్తించినట్టే సుగ్రీవుడి పట్ల ప్రవర్తించాలి. సుగ్రీవుడు శత్రువులతో ఎన్నడూ చేరరాదు. సుగ్రీవుడు చెప్పిన పనులు శ్రద్ధగా చెయ్యాలి. ఎవరితో కాని అమిత స్నేహం చెయ్యటం కానీ, అసలే స్నేహం చెయ్యకపోవటం కానీ తప్పు. ఇలా చెప్పి వాలి ప్రాణాలు వదిలాడు. వానరులందరూ గొల్లున ఏడ్చారు. వాళ్ళు వాలి చేసిన మహాకార్యాలు తలుచుకున్నారు. ఈ వాలి గోలబుడనే గంధర్వుడితో 15 సంవత్సరాలు పోరాడి చంపాడు. వాలి ఉండగా వానరులకు ఎవరి భయమూ లేకపోయింది. తార తన భర్త కోసం తలుచుకుని తలుచుకుని ఏడ్చింది. నీలుడు వాలి రొమ్ము నుంచి బాణం లాగేశాడు. తార చెప్పిన మీదట అంగదుడు వాలి కాళ్ళు పట్టుకుని నమస్కారం చేశాడు. తార దుఃఖం చూస్తూ సుగ్రీవుడు తానే వాలిని చంపించినందుకు మహా బాధపడ్డాడు. అతను కంట నీరు పెట్టుకుంటూ రాముడి దగ్గరికి వెళ్ళాడు. అలా వెళ్ళి సుగ్రీవుడు రాముడితో, రామా, నువ్వు నీ మాట నిలబెట్టుకుని వాలిని చంపావు, నాకు రాజ్యం ఇచ్చావు. కానీ నాకు జీవితం మీద కోరికపోయింది. తారా వానరులు ఇలా ఏడుస్తుండగా నాకు ఈ రాజ్యం ఎందుకు? మొదట వాలి నన్ను పెట్టిన బాధల మూలంగా వాలి చావు కోరాను. కానీ తీరా వాలి చచ్చిపోయాక పశ్చాత్తాపం నన్ను దహిస్తున్నది. నా జీవితమంతా ఋష్యమూకం మీదనే వెళ్ళబుచ్చడం మంచిదని తోస్తున్నది. ఇప్పుడు నాకు స్వర్గం కూడా వద్దు. వాలి నన్ను ప్రాణాలతో వదిలాడు. నేను వాలి ప్రాణాలు తీయించాను. నాకంటే పాపి ఉండడు. ఇప్పుడు నేను యువరాజుగా ఉండడానికి కూడా తగను. రాజును ఎలా కాగలను? నేను కూడా వాలితో పాటు దహనమవుతాను. వానరులు నీ పని చూడగలరు. సీతాదేవిని వెతుకుతారు అన్నాడు. తార రాముణ్ణి చూస్తూ దుఃఖిస్తూ ఇలా అన్నది, వాలిని చంపిన బాణంతోనే నన్ను కూడా చంపి వాలి దగ్గరికి పంపు. నేను వెంట లేకపోతే వాలికి సుఖం లేదు. సీతావియోగంతో నువ్వు ఎలా బాధపడుతున్నావో స్వర్గంలో వాలి నా కోసం అలా బాధపడతాడు. నన్ను చంపితే నీకు వాలిని చంపిన దోషం పోతుంది. రాముడు ఆమెను ఓదార్చుతూ, వీరపత్నివైన నువ్వు ఇలా దుఃఖించరాదు. వాలి ఉన్నప్పుడు సుఖపడినట్టే నువ్వు మళ్ళీ సుఖపడతావు. నీ కొడుకు అంగదుడు యువరాజు అవుతాడు అన్నాడు. అతను వానరులతో, ఎంత ఏడ్చినా చచ్చిపోయిన వాడికి అందువల్ల మేలు జరగదు. కాలయాపన ఎందుకు? వాలికి ఊర్ధ్వలోకాలు కలిగే కార్యక్రమం చెయ్యండి అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు దుఃఖంలో అణిగి ఉన్న సుగ్రీవుడితో, సుగ్రీవ, వాలికి దహన సంస్కారం జరగాలి. వానరుల చేత చందనం మొదలైనవి ఎండుకట్టలు తెప్పించు. అంగదుణ్ణి ఓదార్చి తండ్రి తల కింద కొరివి పెట్టడానికి అతన్ని సిద్ధం చెయ్యి. ఇక నుంచి కిష్కింధను పాలించవలసిన నువ్వు ఏడుస్తూ కూచుంటే జరగదు. అంగదుడి చేత పూలు, బట్టలు, నెయ్యి, నూనె, గంధద్రవ్యాలు వెంటనే తెప్పించు. పల్లకి ఒకటి తీసుకురావాలి. వాలిని మోసే వానరులు సిద్ధంగా ఉండాలి అన్నాడు. లక్ష్మణుడు ఇలా చెప్పగానే తారడు పల్లకిని పట్టుకురావడానికి కిష్కిందకు వెళ్ళి త్వరలోనే తిరిగి వచ్చాడు. సుగ్రీవుడు అంగదుడు కలిసి వాలి శరీరాన్ని పల్లకిలో పడుకోబెట్టారు. సుగ్రీవుడు వాలి శరీరం మీద పూలు కప్పి పల్లకీ తీసుకుపోయే దారి వెంట పూలు చల్లమని వానరులను ఆజ్ఞాపించాడు. శవం వెంట అంగదుడితో పాటు వాలి బంధువులైన తారుడు మొదలైన వాళ్ళు, స్త్రీలు నడిచారు. ఒక వాగు సమీపాన ఇసుకలో చితి ఏర్పరిచారు. తరువాత వాలిని దహనం చేసి జలతర్పణాలు విడిచారు. రాముడి దగ్గర ఉండి వానరుల చేత కర్మకాండంతా యథావిధిగా చేయించాడు. సుగ్రీవుడు స్నానం చేసి తడిబట్టలతో రామలక్ష్మణుల వద్దకు వచ్చాడు. వానరులంతా అతనితో బాటే నిలబడ్డారు. అప్పుడు హనుమంతుడు రాముడితో, రామా, నీ దయవల్ల సుగ్రీవుడికి రాజ్యం వచ్చింది. నీ సెలవైతే అతను ఇప్పుడు కిష్కింధ ప్రవేశించి ఎన్నో పనులు చెయ్యాలి. అతను శాస్త్రోక్తంగా పట్టాభిషేకం చేయించుకుని నిన్ను తగిన విధంగా సన్మానిస్తాడు. అందుచేత నువ్వు కిష్కిందకు వచ్చి నీ చేతి మీదుగానే పట్టాభిషేకం జరిపించి వానరులకు ఆనందం కలిగించు అన్నాడు. దానికి రాముడు, హనుమంతుడా, తండ్రి ఆజ్ఞ ప్రకారం 14 ఏళ్లు వనవాసం చెయ్యవలసిన నేను గ్రామాలలోకి గాని పట్టణాలలోకి గాని ప్రవేశించరాదు. మీరే సుగ్రీవుణ్ణి తీసుకుపోయి అతనికి వైభవంగా పట్టాభిషేకం చెయ్యండి. అలాగే ఈ అంగదుణ్ణి యువరాజుగా అభిషేకించండి. శ్రావణమాసం ఆరంభమయ్యింది. 4 నెలల పాటు వర్షాకాలం. యుద్ధానికి తగిన కాలం కాదు. మీరంతా కిష్కిందకు వెళ్ళండి. నేను లక్ష్మణుడు ఈ పర్వతం మీద ఉంటాం. ఇక్కడ ఉన్న గుహ విశాలంగా ఉండటానికి చాలా బాగున్నది. పక్కనే నీరు, పద్మాలు ఉన్నాయి. తిరిగి కార్తీక మాసం వచ్చినప్పుడు రావణుణ్ణి యుద్ధంలో చంపే ప్రయత్నం చేద్దాం అన్నాడు. ఈ విధంగా రాముడి ఆజ్ఞ పొంది సుగ్రీవుడు కిష్కింధ ప్రవేశించాడు. వానరులంతా అతన్ని అనుసరించారు. అతను తనను చూడవచ్చిన వానరులందరినీ పరామర్శించి తారను ఊరడించడానికి వాలి అంతఃపురానికి వెళ్ళాడు. సుగ్రీవుడు వాలి అంతఃపురం నుంచి తిరిగి రాగానే వానరులు అతని పట్టాభిషేకం కోసం బంగారు అలంకరణలు గల తెల్లగొడుగు, 2 వింజామరలు, అన్ని రకాల మణులు, సమస్త విత్తనాలు, ఓషధులు, పూలు, చందనము, అక్షింతలు, కుంకుమ పువ్వు, తేనె, నెయ్యి, పెరుగు మొదలైనవన్నీ సిద్ధం చేశారు.
అడవి పంది చర్మంతో కుట్టిన పాదరక్షలు సుగ్రీవుడి కోసం సిద్ధం చేశారు. తర్వాత బ్రాహ్మణులు అగ్నిహోత్రం చేసి పూజించి సుగ్రీవుడికి వేదోక్తంగా పట్టాభిషేకం చేశారు. గజుడు, గవాక్షుడు, గవయుడు, శరభుడు, గంధమాదనుడు, మైందుడు, ద్వివిదుడు, హనుమంతుడు, జాంబవంతుడు, నలుడు బంగారు కలశాలతోనూ ఎద్దు కొమ్మలతోనూ నదీజలం తెచ్చి సుగ్రీవుణ్ణి అభిషేకించారు. రాముడు చెప్పిన ప్రకారం సుగ్రీవుడు అంగదుణ్ణి యువరాజుగా అభిషేకించాడు. అలా చేసినందుకు వానరులు సుగ్రీవుణ్ణి మెచ్చుకున్నారు. వానరులందరూ పండగ చేసుకున్నారు. సుగ్రీవుడు రాముడి వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పి తిరిగి వచ్చి తన భార్య అయిన రుమతో సుఖంగా జీవించసాగాడు. రామలక్ష్మణులు వానాకాలం గడవడానికి నిర్ణయించుకున్న గుహ ప్రసరణ పర్వతం మీద ఉన్నది. అది చాలా అందమైన పర్వతం. గుహకు సమీపంలోనే తామర కొలను ఉన్నది. గుహద్వారం నైరుతి దిక్కున ఉండడం చేత వానజల్లు లోపలికి రాదు. తూర్పు నుంచి ఈదురుగాలి కూడా లోపలికి రాదు. గుహ ముందర చక్కని సమప్రదేశం ఉన్నది. సమీపంలోనే చక్కని నది కూడా ప్రవహిస్తున్నది. కిష్కింద అక్కడికి ఎంతో దూరం లేదు. కిష్కిందలో జరిగే కోలాహలము, వాద్యాల ధ్వనులు గుహకు స్పష్టంగా వినిపించాయి. అలాంటి అందమైన ప్రదేశంలో ఉంటూ రాముడు ఒక వంక సీత కోసం విరహపడుతూ రావణుణ్ణి చంపడానికి సుగ్రీవుడు సహాయపడతాడని ఆశపడుతూ శరత్కాలం కోసం ఎదురు చూడసాగాడు. అతనికి ఆ వానాకాలం చాలా కష్టం మీద గడిచింది. చివరకు వానలు వెనకపడ్డాయి. కానీ సుగ్రీవుడు రాముడి పని సంగతి పూర్తిగా మర్చిపోయాడని హనుమంతుడికి తోచింది. సుగ్రీవుడు రాజ్యభారమంతా మంత్రులకు వదిలేసి పూర్తిగా తన కాలమంతా స్త్రీలతో సుఖించడంలోనే ఇన్నాళ్లు గడిపాడు. అతను తన భార్యను రుమనే కాక తన అన్న భార్యను తారను కూడా తన భార్య చేసుకున్నాడు. ఇది గమనించిన హనుమంతుడు సుగ్రీవుడి వద్దకు వెళ్ళి, నీకు రాజ్యము వైభోగము వచ్చాయి, స్నేహితుల పట్ల బాధ్యత కూడా నిర్వర్తించు. సొంత పనులు పాడు చేసుకుని అయినా మిత్రుల పనులు చూసేవాడు నశించడు. మనం ఇప్పుడు రాముడి కోసం సీతను వెదకవలసి ఉన్నది. ఈ పని ఇప్పటికే ప్రారంభం కావలసింది. రాముడు మంచివాడు గనక ఓపిక పట్టాడు. సీతను వెతకడానికి వానరులను పంపించు అన్నాడు. సుగ్రీవుడికి ఈ మాటతో తొందర కలిగింది. అతను నీలుణ్ణి పిలిచి అన్ని దిక్కులా ఉన్న వానరుల సేనలను పిలిపించమని ఆజ్ఞాపించాడు. 15 రోజుల లోపల కిష్కిందకు వచ్చి చేరని వానరులందరికీ మరణదండన ప్రకటించాడు. ఈ లోపల రాముడు వర్షాకాలం పోయినా సుగ్రీవుడు రాకపోయేసరికి చాలా బాధపడ్డాడు. అతను లక్ష్మణుడితో, సుగ్రీవుడు శరత్కాలం రాగానే సీతను వెతికిస్తానని మాట ఇచ్చి తన పరి తీరింది కదా అని ఉపేక్షిస్తున్నాడు. అతనికి నా బాణం దెబ్బ తినాలని కోరికగా ఉన్నట్టున్నది.
నువ్వు వెళ్ళి నేను కోపంగా ఉన్నానని అతనితో చెప్పు. వాలిని పంపిన మార్గాన సుగ్రీవుణ్ణి కూడా పంపగలనని చెప్పు. వాలిని ఒక్కణ్ణే చంపాను. సుగ్రీవుడి మాట తప్పితే అతన్ని, అతని బంధువులను కూడా చంపుతాను. ఇదంతా అతనికి ఎలా చెప్పాలో అలా చెప్పు అన్నాడు. లక్ష్మణుడికి కూడా సుగ్రీవుడిపైన చాలా కోపం వచ్చింది. ఈ సుగ్రీవుడు తనకు రాజ్యం ఎలా వచ్చినది మరిచాడు. అతని రాజ్యం నిలవదు. నేనిప్పుడే వెళ్ళి ఆ సుగ్రీవుణ్ణి చంపి అంగదుడి సహాయంతో సీతాదేవిని వెతికిస్తాను అంటూ లక్ష్మణుడు బయలుదేరేసరికి రాముడు అతన్ని ఆపి, లక్ష్మణ, అంత పని చెయ్యకు. మనకు అతనికి మధ్య ఉన్న స్నేహాన్ని మరువకు. సుగ్రీవుడితో మంచిగానే మాట్లాడు. అతను జాప్యం చేశాడే తప్ప మనకు అపచారం ఏమీ చెయ్యలేదు అన్నాడు.